The Rajasaab shooting finishing స్టేజ్లో ఉంది. కేవలం patch work, pending song shooting విషయంలో బిజీ అయిన rebel god present climax scene shooting పూర్తి చేస్తున్నాడు. అయితే పెండింగ్ సాంగ్స్లో ముందు ఐటమ్ బాంబు పేల్చేందుకు మారుతి టీం రెడీ అయ్యింది. దీంతో బాలీవుడ్ లేడీ కరీనా కపూర్ ఈ ఐటమ్ పాటలో తూటాలా పేలుతుందనుకుంటే అది కేవలం రూమర్గా మారుతోంది. ఆలియా భట్ కూడా ఈ సాంగ్లో మెరుస్తుందన్న మాట పుకారుగానే తేలిపోయింది. కాకపోతే the Raja Saab సెట్లోకి వచ్చేది మాత్రం రాణిగారే అని ఫైనల్గా తేలింది. సీతారామంతో పాన్ ఇండియా లెవెల్లో వెలిగిన మృణాల్ ఠాకూర్ ఐటమ్ బాంబుగా పేలబోతోంది. ఆల్రెడీ తను సెట్లోకి అడుగుపెట్టినట్లు తెలుస్తోంది.
ఫౌజీ మూవీని సెప్టెంబర్ సెకండ్ వీక్లోగా పూర్తి చేసేందుకు రెబల్ గాడ్ ప్రభాస్ సర్వం సిద్ధం చేయాలని డైరెక్టర్ హను రాఘవపూడిని కమాండ్ చేశాడు. కట్ చేస్తే రామోజీ ఫిల్మ్ సిటీలో తను మాత్రం the Rajasaab pending climax scene patch వర్క్ని ఐటమ్ సాంగ్ షూటింగ్తో బిజీ అవుతున్నాడు. ఈ మూవీలో 4 అంటే 4 పాటల షూటింగ్ మాత్రమే బ్యాలెన్స్ ఉంది. అందులో ఒక పాటైన ఐటమ్ సాంగ్ కోసం ఆల్రెడీ సెట్ సిద్ధమైంది. సీక్రెట్గానే item song shooting Ramoji film సిటీలో జరుగుతోందని తెలుస్తోంది. నిజానికి ప్రభాస్తో జోడీ కట్టి ఈ పాటలో Bollywood lady Kareena Kapoor item bomb పేలుస్తుందన్నారు. కానీ అది నిజం కాదని తేలింది. ఆలియా కూడా ఈ మూవీలో పాటల తోట పేలుస్తుందనుకుంటే అలాంటి ఛాన్స్ లేదని ఇవాళే తేలింది. కారణం ఆల్రెడీ సెట్లో మృణాల్ ఠాకూర్ వచ్చి చేరటం. సీతారామంతో టాలీవుడ్లో ఎంట్రీ ఇచ్చిన మృణాల్ ఠాకూర్ తర్వాత ఫ్యామిలీ స్టార్తో కూడా జోడీ కట్టింది. ఒక హిట్టు ఒక ఫ్లాప్తో కూడా పాన్ ఇండియా లెవెల్లో ఫోకస్ అయింది. అలాంటి తను ఇప్పుడు రెబల్ గాడ్ ప్రభాస్తో జోడీ కడుతుంది. ఆల్రెడీ తనతో ఓసారి కల్కీలో స్క్రీన్ షేర్ చేసుకుంది. కాసేపే కనిపించే పాత్రలో కదిలించింది. ఇప్పుడు ప్రభాస్ మూవీ the రాజాసాబ్లో ఐటమ్ బాంబ్ విసిరబోతోంది. నిజానికి డైరెక్టర్ మారుతి కరీనా కపూర్ని సంప్రదించాడట. కానీ తీరా టెస్ట్ షూట్ చూస్తే ఐటమ్ సాంగ్కి తను సూట్ కావట్లేదని, మరీ ఏజ్డ్గా ఉందనే అభిప్రాయంతో తన్ని పక్కన పెట్టి వెంటనే మృణాల్ని రంగంలోకి దింపారని తెలుస్తోంది. అయినా కరీనా కపూర్ మాత్రం ప్రభాస్తో స్పిరిట్లో మెరవటం కూడా ఇందుకు కారణమని తెలుస్తోంది. సందీప్ రెడ్డి వంగ మేకింగ్లో రెబల్ గాడ్ ప్రభాస్ చేయబోయే స్పిరిట్లో తనకి అక్కగా కనిపించబోతుందట కరీనా కపూర్. సో వరుసగా ఒక సినిమాలో ఐటమ్ సాంగ్, మరో మూవీలో సిస్టర్ రోల్ అంటే బాగుండదనే ఇలా తన ప్లేస్లో మృణాల్ని రీప్లేస్ చేశారని తెలుస్తోంది.